చిత్తూరు జిల్లా కుప్పంలో మాజీ ఎమ్మెల్యే బీఆర్‌డీ దొరస్వామి నాయుడు ఇరవై ఆరవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో బీఆర్డీ అభిమానులు, అఖిలపక్ష నాయకులు ఆయన చిత్రపటానికి పూజలు నిర్వహించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గ అభివృద్ధికి మాజీ ఎమ్మెల్యే దొరస్వామి నాయుడు చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. ప్రజల కోసం ఆయన చేసిన కృషి ఎప్పటికీ గుర్తుండిపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు దొరస్వామి నాయుడు గారి చనిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది. మా తండ్రి గారు స్వర్గీయ శ్రీ బిఆర్ దొరస్వామి నాయుడు గారు చాలా చాలా సంతోషపడేవాడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ మనస్ఫూర్తిగా పాపం అందరికంటే ముందు వచ్చారు వాళ్ళు. అందరికంటే ముందు వచ్చి ఆఖరి వరకు ఎదురు చూస్తున్న వాళ్ళు పెట్టమని చెప్పి ఆ చెలిగుండ్లు పెడితేనే ఆయనకి ఆనందం. ఆయనకి బిర్యానీలో లేదంటే మటన్లు చికెన్లు పెట్టి పెట్టకపోయినా నష్టం లేదు, కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న చట్నీ చేసేవాళ్ళు అప్పుడే చెనిక్కాయలు చెనిగింజల చట్నీ వీటిని ఒకరు రాజకీయ రంగంలో, ఒకరు విద్యా రంగంలో, ఒకరు సేవా రంగంలో ఏ విధంగా అయితే వాళ్ళలో అప్పట్లో నలభై సంవత్సరాల ముందే గుర్తించారో ఇప్పటికీ ఈ ఈ రోజు నేను తెలుసుకోగలిగాను. అంటే ఆయనలో ఆ ముందు చూపు కూడా ఉండేదని చెప్పి ఈ సందర్భంగా నాకు అధ్యక్షుడిగా రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేయాల్సిన దాన్ని కేవలం ఒకటిన్నర సంవత్సరంలో సంవత్సరంలోనే ప్రతి మారుమూల గ్రామానికి, ప్రతి మారుమూల పల్లెకు, ప్రతి వీధికి కరెంట్ ఇచ్చిన గొప్ప మనసున్న వ్యక్తి మన దొరస్వామి నాయుడు గారు. దొరస్వామి నాయుడు గారు ఆయన కుటుంబాన్ని ఆయన కుటుంబంగా ఏ రోజు భావించలేదు. దొరస్వామి నాయుడు గారు ఎప్పుడూ ప్రజల మధ్యనే ఉండేవాడు. దొరస్వామి నాయుడు గారికి ప్రజలే ఆయన కుటుంబం. దొరస్వామి నాయుడు గారిని నమ్ముకొని ఎవరైతే వస్తారో పార్టీలకు అతీతంగా వాళ్ళకి న్యాయం చేయడంలో ఆయనకు ఆనందం, ఆయనకు సంతోషం. వాళ్ళు ఎవరైనా
సామరాజు గారిని రాజు గారిని వేదిక మీదుగా.